అందరికీ నమస్తే, నేను మీ రత్నం. ఈరోజు పల్నాడు జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి భూదందాల విషయం మీకు క్లుప్తంగా వివరించాలని ఈరోజు ఈ వీడియో మీకు మేము ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. పల్నాడు జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది భూ కబ్జాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, వాటిని అక్రమంగా లేఅవుట్లు వేసుకుని ఏ విధంగా దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ కన్ను కప్పి ఏ విధంగా లంచాలు ఇచ్చి అధికారులకు వాళ్ళ పనులు చేసుకుని పబ్బం గడుపుతున్నారో ఇప్పుడు మీకు వివరిస్తాను. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, ఈ ఏడు నియోజకవర్గాల్లో పార్టీలకి అతీతంగా అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతున్నటువంటి దళారులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీలోనూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైతే నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా తెలియకుండా ఈ దందాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా కానీ షరామామూలే, మాది మాత్రం మా దందాలు మాత్రం ఆగేదే లేదన్నట్టుగా భూ దళారులు ఎవరైతే ఉన్నారో విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉన్నారు. అసలు ఏంటి వీళ్ళ ధైర్యం ఏంటి అంటే వీళ్ళ వెనకాల ఎవరన్నా ఉన్నారా, లేకుంటే వీళ్ళు నిత్యం చేసేది ఇదే పనే కాబట్టి దాని మీద అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు లోయెస్ట్ క్యాస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేల కొద్దీ లక్షల కొద్దీ డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళ పొలాలు, గతంలో ఉన్నటువంటి వాళ్ళ తాతల ముత్తాతలు లాంటి పొలాలు వాళ్ళు బయటకు తీసుకోవాలంటే చేత కాదు. దీన్ని కొంతమంది ఆసరా చేసుకుని అక్కడ విఆర్ఓలను, అక్కడ ఉన్నటువంటి సర్వేలను సర్వేర్లను పట్టుకొని వాటి డాక్యుమెంట్లు తెప్పించేసుకుని ఎవరెవరు ఎక్కడెక్కడ వాటి విస్తీర్ణం ఎంత, వాటి సర్వే నెంబర్ ఎంత, అవి మొత్తం రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్ళి నకళ్ళు తీయించుకుని, ఈసీలు తీయించుకుని, వన్ బి అడంగులు, టెన్ వన్ అడంగులు మొత్తం అన్ని తీపించుకుని దీనిని ఏ విధంగా కబ్జా చేయాలి అనేటువంటి క్రమంలో ఎక్కడి నుంచో అంటే నరసరావుపేట లేదా గురజాల ఆ ఏరియా నుంచి ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వేసుకొని డాక్యుమెంట్లు తెప్పించుకుంటున్నారు. డాక్యుమెంట్లు తెప్పించేసుకుని వాటిని ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకొని పొలాలు వాళ్ళ పేరు మీదుగా ఉన్నట్టుగా మార్చేసుకొని ఇక్కడ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో వీళ్ళు డబ్బులు వెదజల్లి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ఏంటి అసలు ఏంటి వీళ్ళకింత ధైర్యం అంటే ఉన్నటువంటి అధికారులు వీళ్ళని ఎవరు ఏం చేయలేరా, పట్టించుకోలేరా? పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఇదే దందా జరుగుతూ ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారు, విచ్చలవిడిగా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ లోపాయికారి ఒప్పందాలు చాలా వరకు అధికారులతో జరుగుతూ ఉన్నా ఈ విషయం వాస్తవంగా ఎమ్మెల్యేలకు మాత్రం తెలియదు. ఎందుకంటే ఎవరైతే కార్యకర్తలుగా కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇచ్చి వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు అని చెప్పేసి అంటున్నారే తప్ప ఈ దందాలు జరుగుతూ ఉన్నది వాస్తవానికి ఎమ్మెల్యేలకు కూడా తెలియదు. ఆ విధంగా జరుగుతూ ఉన్నాయి. అంటే వీళ్ళు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు. మేము ఫలానా పార్టీ కార్యకర్త, ఇది మాకు హక్కు ఉంది, మేము చేసుకున్నాం. ఎవరిచ్చారా నీకు పేటెంట్ రైట్స్? ఎవరిచ్చారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పొలాలు కబ్జాలు చేసి నీ బాబుగారి సొమ్ములాగా అమ్ముకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని డబ్బులు సొమ్ము చేసుకుంటున్నావే, అధికారులు ఎవరు పట్టించుకోరా? ఇదే విధంగా నరసరావుపేట డివిజన్ లో విచ్చలవిడిగా సాగుతూ ఉన్నాయి. గురజాల సబ్ డివిజన్ లో కూడా విచ్చలవిడిగా సాగుతూ ఉన్నాయి. దీనికి ఆనకట్ట వేసే వాళ్ళే లేరా? ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ పుట్టించుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల టౌన్ లో గతంలో ఒక వీడియో కూడా ఇంతకుముందు చేశాను, మేబీ మీరు అది చూడొచ్చు. ఆర్మీ జవాన్ ఆర్మీ జవాను తన భూమిని సైతం కబ్జా చేశారు. మన కోసం బోర్డర్లో ఎక్కడో వాళ్ళు యుద్ధాలు చేస్తుంటే వాళ్ళ నోటికాడ పొలాలు కూడా గుంజుకొని తింటున్నటువంటి దౌర్భాగ్యులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఇది జరుగుతూ ఉంది. అధికారులు ఎవరైతే దీన్ని లోపాయకారి ఒప్పందాలు చేసుకొని అందరూ సర్వేయరు కానీ, తర్వాత విఆర్ఓలు కానీ, విఆర్ఏలు కానీ, తర్వాత ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఎవరైతే సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది మొత్తం అందరికీ తెలుసు. కానీ ఎవరు నోరెత్తరు. డబ్బులు వెదజల్లుతుంటే అన్ని పనులు సక్రమంగా జరిగిపోతాయి, సవ్యంగా జరిగిపోతాయి. వీళ్ళని ఎవరు ఏమి అనకూడదని ఒక ఐడి కార్డు ఒకటి పుట్టించుకుంటున్నారు ముసుగులో. ఏమని? ఫలానా పేపర్లో మేము ఐడి కార్డు పుట్టించుకుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళు కూడా ఎవరేమనరు, ఫలానా యూట్యూబ్ ఛానళ్ళలో లేదా ఆ ఇవి శాటిలైట్ ఛానళ్లలో ఏదో ఒక కార్డు పుట్టించేసుకుని ఒక ఐదు వేలు పదివేలు పోయినా ఆ కార్డు పుట్టి చేసుకుని మా జేబులో పెట్టుకుని దందాలు చేసేసుకోవచ్చు అన్నట్టుగా కొంతమంది ప్లాన్ చేస్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే లోపాయికారి ఒప్పందాలు చేసి ఫేక్ డాక్యుమెంట్లు పుట్టించి స్థలాలు కబ్జాలు చేసిన వాళ్ళు అలాగే అట్టి పెట్టుకున్నారో రేట్లు వస్తాయని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళ యొక్క తన్నులన్నీ అవతలకు పంపించేసి ఆ పొలాలు వాళ్ళు కబ్జాలు చేసుకుంటున్నారు. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి దందా. టోటల్ గా వెరసి ఇక్కడ నష్టపోతుంది ఎవరు? ఏమీ తెలియని అమాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో ఉన్నటువంటి అమాయకులు. ఇదే పని ఇదే ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే భూదందాలు చేస్తున్నటువంటి కొంతమంది క్యాడర్ ఉన్నారో వాళ్ళ పొలాలు ఆక్రమించుకుంటే కొడతారు, అవసరమైతే చంపేస్తారు కూడా.
అంటే వీళ్ళు ఏమనలేరని. వీళ్ళు డబ్బులు ఇచ్చి బెదిరియొచ్చు, లేకుంటేనేమో పోలీస్ కేసులు పెట్టి కొట్టియొచ్చు, లేకుంటే రాజకీయ నాయకుడితో ఒత్తిళ్లు తీసుకురావచ్చు అనేటువంటి వాళ్ళకు ఉన్నటువంటి రౌడీజంతో ఈ విధంగా చలామణి అవుతున్నారు. ఇలా ఫేక్ డాక్యుమెంట్లు పుట్టించుకొని విచ్చలవిడిగా పొలాలు అమ్ముకుని కబ్జాలు చేసే వాళ్ళకు తొందరలో మూడింది. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి చట్టం సుప్రీంకోర్టు తీసుకురాబోతుంది. అక్కడి నుంచి వీళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట పడతాది అని ఇప్పటికైనా కానీ నమ్ముతున్నారు ప్రజలు. అది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి భూములే ఈ విధంగా కబ్జాలు చేసి వారైతే నోరెత్తలేదని చేస్తున్నటువంటి కొంతమంది సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తస్మాత్ జాగ్రత్త. ముందు రోజుల్లో కటకటాల్లోకి మీరు పోవాల్సిందే. ఖచ్చితంగా ఎవరి నోళ్లు కొట్టి మీరు భూములు స్వాధీనం చేసుకుని ఉన్నవి లేకుంటే అమ్ముకున్నవి ఇవన్నీ కూడా ముందు రోజుల్లో బయటకు తీసి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి శిక్ష పడే విధంగా చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పల్నాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కోరుకుంటూ ఉన్నటువంటి మాట ఇది. Okay, thank you, thank you very much.